అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
నమస్కారం, మీరు చూస్తుంది ఆర్టీవీ health. నేను సహస్ర. పొట్టకి ఏ సమస్య వచ్చినా జనరల్గా మనం డాక్టర్ కలిసినప్పుడు కొన్ని ట్రీట్మెంట్స్ అయితే ఇస్తుంటారు. కానీ పొట్టలో ప్రతి చిన్న భాగానికి, చిన్న పేగు, పెద్ద పేగు, గ్లాడర్ లేదంటే కిడ్నీ, వీటికి సంబంధించి అంతా కూడా మనకి పూర్తిగా ఏం జరుగుతుంది, ఏంటి, దానికి సంబంధించిన చికిత్స చేసే ప్రత్యేకమైన డాక్టర్లు గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ వాళ్ళు. సో మరి వీళ్ళు ఈ ట్రీట్మెంట్ని ఎలా చేస్తారు, ఈ ట్రీట్మెంట్కి చేసిన తర్వాత పేషెంట్స్ ఏ విధంగా ఎన్ని రోజుల్లో రికవరీ అవుతారు, ఇవన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. మరి దీనికి సంబంధించి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు డాక్టర్ ముక్తీశ్వర్ దాసరి, కిమ్స్ హాస్పిటల్. నమస్తే సార్.
నమస్తే అండి.
Sir, you are like gastroenterologist, right?
అవును, surgical gastroenterologist.
Surgical gastroenterologist. So ఏంటి జనరల్ గ్యాస్ట్రోఎంట్రాలజీ, సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజీ ఏంటి డిఫరెన్స్?
నార్మల్గా మనకి ఎంబీబీఎస్ తర్వాత there are two branches. వాళ్ళని పోస్ట్ గ్రాడ్యు ఎంబీబీఎస్ని గ్రాడ్యుయేషన్ అంటారండి. ఆఫ్టర్ ఎంబీబీఎస్ వీళ్ళు పోస్ట్ గ్రాడ్యుయేషన్, అది ఎంఎస్ అవ్వచ్చు, ఎండి అవ్వచ్చు. సో అది త్రీ ఇయర్స్ చేస్తారు. సో ఎండీలో బ్రాడ్ స్పెషాలిటీ అంటారు వీటిని, ఎండి కానీ ఎంఎస్ కానీ. ఆఫ్టర్ that వీళ్ళు మన ఇండియాలో అయితే we call it super speciality. అది మళ్ళీ త్రీ ఇయర్స్ చేస్తాం ఆన్ పర్టికులర్ బ్రాంచ్. ఒక ఫర్ ఎగ్జాంపుల్ కిడ్నీస్ మీదనే కిడ్నీస్, బ్లాడర్, యూరినరీ బ్లాడర్ అవన్నీ చేసి వీల్ కాల్ సర్జన్ అయితే వీల్ కాల్ యూరాలజిస్ట్. అదే హార్ట్ పైన చేస్తే we'll call C V T S surgeon, cardiothoracic vascular surgeon అంటారు. అలానే ఓన్లీ ఫర్ అబ్డమన్, పొట్టలో అన్నీ ఫ్రమ్ అన్నవాహిక ఉంటుంది కదా, మన తినే దగ్గర నుంచి వాష్రూమ్ దగ్గర నుంచి చిన్న పేగులు, పెద్ద పేగులు, లివర్ కానీ, గాల్ బ్లాడర్ కానీ, స్ప్లీన్, ప్యాంక్రియాస్, ఇవన్నిటిని ఎదర్ బినైన్ are malignant అంటే క్యాన్సర్ వచ్చినా లేదా నార్మల్గా వాటి కండిషన్ ఏ ప్రాబ్లం వచ్చినా కానీ సర్జికల్గా డీల్ చేసేది సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజీ బ్రాంచ్ ఉంటుంది.
అంటే ఇప్పుడు ఈ మీరు అన్నట్టు చిన్న పేగు, పెద్ద పేగు, కడుపులో ఏ భాగమైనా కూడా మీరు ట్రీట్ చేస్తానంటున్నారు కదా, దీనివల్ల ఈ కడుపులో దాని మీద ఇతర అవయవాలకు ఏమైనా ఎఫెక్ట్ పడుతుందంటారా?
డిసీజ్ బట్టి ఉంటుందండి. కడుపుల వల్ల అంటే కడుపనే కాదు, బాడీలో ఒక ఆర్గన్ ఎఫెక్ట్ అయినప్పుడు ఇంకో ఆర్గన్ పైన ఎఫెక్ట్ పడుతుంది డెఫినెట్గా.
డెఫినెట్గా.
ఏదైనా కానీ ఇప్పుడు నేను చిన్న పేగు పెద్ద పేగు అన్నట్టుగానే మీరు హార్ట్ తీసుకున్నా, లంగ్స్ తీసుకున్నా, ప్రతి ఒక్క బాడీలో ప్రతి ఒక్క ఆర్గన్స్ కూడా ఒకదానికొకటి కోఆర్డినేట్గా పనిచేస్తాయి.
ఓకే. ఈ లివర్ ట్యూమర్ కూడా మీరు ట్రీట్మెంట్ చేసే విధానంలో ఉంటుందండి?
అవునండి, లివర్ కూడా
సో ఇది ఇది ఎలా చేస్తారండి యాక్చువల్గా, ఎందుకు, ఎవరెవరికి వస్తుంది, దీని ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది?
మోస్ట్ కామన్గా లివర్గా ట్యూమర్స్ అని వస్తున్నాయంటే it's called metastasis. అంటే వేరే ఒక ప్రైమరీ ట్యూమర్ నుంచి లివర్కి స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. అలా కాకుండా ప్రైమరీ లివర్ ట్యూమర్స్ అని ఉంటాయి కొన్ని. ఎక్కువ లివర్ పాడైనప్పుడు, ఎక్కువ మందు తాగి లివర్ పాడైనా లేదా hepatitis B and C virus అంటారు, వాటితో లివర్ పాడైపోయినా కానీ క్రానికల్గా దా అది ట్యూమర్గా కన్వర్ట్ అయిపోతుంది. సో అలా లివర్ క్యాన్సర్ వస్తుంది. అలా కాకుండా కొన్ని బినైన్ కండిషన్స్ ఉన్నాయి, వాటితో కూడా లివర్ క్యాన్సర్స్ వస్తూ ఉంటాయి. లివర్ క్యాన్సర్ అనేది చాలా పెద్ద వేరియంట్ అండి. క్యాన్సర్ బినైన్ వేరు, మ్యాలిగ్నెంట్ వేరు. బినైన్ అంటే లివర్లో చిన్న రకమైన ట్యూమర్, క్యాన్సర్ అంటే చాలా పెద్ద రకమైన ట్యూమర్.
మ్మ్. మ్మ్. ఈ ట్యూమర్తోనే క్యాన్సర్కి కారణమవుతుందంటారా? అంటే
అంతే, ట్యూమర్ అంటేనే ఇప్పుడు నియోప్లాస్టిక్ అన్నా ట్యూమర్ అన్నా ఒకటే అండి.
ఆహా.
It can be smaller benign variant, larger cancer variant.
Okay.
అంటే మనము సర్జరీ కొన్ని వాటికి చాలా వరకు అయితే సర్జరీ అవసరం పడుతుంది, వాటితో క్యూర్ అయిపోతుంది. కొన్ని సర్జరీ అయిపోయినా కూడా క్యూర్ అవ్వదు, మళ్ళీ స్ప్రెడ్ అవ్వడం కానీ మళ్ళీ దానికి ఫర్దర్ ట్రీట్మెంట్ ఉంటూ ఉంటుంది.
మ్మ్. ఒకవేళ క్యాన్సర్ వచ్చిన తర్వాత మీరు ఎట్లా పేషెంట్ని ట్రీట్ చేస్తారు? అంటే సర్జరీ ఖచ్చితంగా దానికి సర్జరీ చేయాల్సి వస్తుందా, లేకపోతే మెడిసిన్తో అవుతుందా?
Based upon the type of cancer అండి. ఫర్ మీరు అన్నట్టు పోనీ హెపటోసెల్లర్ క్యాన్సర్ అంటారు, లివర్ క్యాన్సర్ని.
ఆ.
అలా పేషెంట్కి వచ్చిందనుకోండి, will stage him. అంటే ఆ క్యాన్సర్ అక్కడే ఉందా, ఇంకెక్కడికైనా ఫర్దర్గా పాకిందా, దాని ప్రకారం ట్రీట్మెంట్ ఉంటుంది.
మ్మ్.
లేదా అదొకటే దగ్గర ఉంది, ఎక్కడికి పాకలేదు అంటే based upon the P E T scan కానీ సిటీ స్కాన్ కానీ ఎంఆర్ఐ ఇవన్నీ చేశాక కొన్ని ల్యాబ్ పారామీటర్స్ ఉంటాయి, ఏఎఫ్పి అని ఉంటుంది. ఇవన్నీ చేసిన తర్వాత అది అక్కడే ఉంది, ఎక్కడికి పోలేదంటే then we'll opt him for surgery.
మ్మ్.
ఆ సర్జరీ బోత్ మనం ఓపెన్ చేయొచ్చు, మేము లాప్రోస్కోపిక్ కానీ రోబోటిక్ కానీ చేయొచ్చు. ఎలా చేసినా కానీ ఆ పర్టికులర్ థింగ్ని మనం టార్గెట్ చేస్తాం.
ఓకే. అండ్ ఇంకొకటి, ఆ, కడుపులో కొంతమంది లైక్ లైజాల్ తాగేస్తారు, లేదా పురుగుల మందు తాగేస్తారు. ఇదంతా లోపలికి వెళ్తే చిన్న పేగు పెద్ద పేగు అంతా కూడా అవుతాయి కదా. సో వీటికి ఎట్లా అంటే కట్ చేసేస్తారా పేగుల్ని, లేకపోతే క్లీన్ చేస్తారా?
మీరన్నది ఏంటంటే కొరజు పాయిజనింగ్ అంటారండి దాన్ని.
ఆ.
అంటే బాత్రూమ్ క్లీనర్ అని తాగినా కానీ లోపల అన్నవాహికంతా కాలిపోతుంది.
ఆ. ఆ.
ఓకే,
ఏంది లైజాల్ తాగినా కూడా కలిపోతుంది అంటే యాసిడ్ అయితే ఒకతారు.
మొత్తం ఇప్పుడు మా యాసిడ్ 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 ఎలా అయితే బయట పోస్తామో సేమ్ అంతే ఉంటుంది. సో మొత్తం కాలిపోతుంది.
ఆహా. ఆ.
ఇదంతా కాలడం వల్ల లోపల అక్యూట్గా అంటే ఇమీడియట్గా కొన్ని ఎఫెక్ట్స్ ఉంటాయి, క్రానిక్గా వేరే ఎఫెక్ట్స్ ఉంటాయి.
ఉమ్.
అక్యూట్ ఇమీడియట్గా పేషెంట్కి చాలామందికి ఏమంటే ఇదంతా కాలడం వల్ల వాళ్ళు తినలేరు. ఇది ఎక్కువ కాలడం ఇంకెక్కువ కాలిందనుకో ఎమర్జెన్సీ సర్జరీ కూడా పడుతుంది. ఎమర్జెన్సీగా వాళ్ళకి ట్రాకియోస్టమీ అంటే శ్వాస తీసుకుని ఇబ్బంది అవుతుంటుంది, ఐసీయూలో అడ్మిట్ చేయాల్సి వస్తుంది.
ఉమ్.
కొద్దిగా తాగితే ఏం కాదు, చాలా వరకు అందరు రికవర్ అవుతారు. ఎక్కువ తాగితే లాంగ్ టర్మ్లో అంటే after three to six months అలా ప్రొలాంగ్ చూస్తున్నప్పుడు ఇదంతా హీలింగ్ ప్రాసెస్లో మూసుకుపోతుంది.
ఉమ్.
సో తినలేరు వాళ్ళు, వాళ్ళు ఏం ఇది పోదు, దానికి వేరే సర్జరీస్ ఉంటాయండి.
ఉమ్. అంటే ఇప్పుడు సర్జరీ ఫస్ట్ ఇది అన్నవాహిక చేసిన తర్వాత కడుపుకి వెళ్తుందా, అట్లా చేస్తారా?
లేదు, ఆ అన్నవాహిక మొత్తం మూసుకుపోతుంది కాబట్టి అది మనకి పనికి రాదు.
ఆ.
సో దాని పొజిషన్లో వేరే పెడతాం, లైక్ పెద్ద పేగును పెడతాం ఇన్ జనరల్గా, ఇక్కడ తీసి ఇక్కడ పెడతాం,
ఇక్కడ తీసి ఇక్కడ పెడతారు. ఓ, అలా పాసిబుల్ అవుతుందా? ఓకే.
అవుతుంది.
ఆ.
ఈ అన్నవాహికని తొలగించము, కానీ అది తీసి అడిషనల్ పెడతాము, అది తినే దాని నుంచి వెళ్ళిపోతుంది.
ఓకే. సో యాజ్ యూజువల్
మేజర్ surgery అండి ఇది, మేజర్ సర్జరీ.
చాలా కష్టంగా ఉంటుంది. అంటే ఒకరు
ఆ మేజర్ సర్జరీ రిజల్ట్ మంచిగానే ఉంటుంది, కాకపోతే చాలా తక్కువ వస్తాయి కేసు ఇవి.
ఒకరు పేషెంట్ తర్వాత ఎలాంటి పరిస్థితిని ఎదుర్కొంటారు? చాలా రోజులు మంచిగా నార్మల్గా ఉంటాడా?
చాలా రోజులు నార్మల్గా అంటే తినేటప్పుడు కొన్ని ఇబ్బందులు ఉంటాయి. లైక్ తిన్న వెంటనే ఇప్పుడు నార్మల్గా మనం ఎంత స్మూత్గా వెళ్తుందో వాళ్ళకి పొజిషనల్ చేంజ్ చేస్తూ ఉండాలి, ఇలా తినాల్సి వస్తుంది, ఇలా తినాల్సి వస్తుంది. కాకపోతే యా డెఫినెట్లీ తర్వాత బెటర్ అవుట్కమే ఉంటుంది.
మ్మ్.
ఓకే.
అది లాస్ట్ రిసార్ట్ అండి.
ఓకే. తర్వాత మీరు అన్నట్టు ఒకవేళ ఇలాంటి సర్జరీ జరిగితే పేషెంట్ లైఫ్ స్పాన్ ఎలా ఉంటుంది?
పేషెంట్ లైఫ్ స్పాన్ ఇది బినైన్ కండిషన్ కాబట్టి లైఫ్ స్పాన్లో చేంజ్ ఏమి ఉండదండి. ఆ ఇమీడియట్గా ఆపరేషన్ సక్సెస్ అయిపోయి మంచిగా బయటపడితే తర్వాత లైఫ్ అంతా బాగానే ఉంటాడు.
బాగానే ఉంది. Right sir. So ఇంకా చాలా డౌట్స్ ఉన్నాయి డాక్టర్. సో ఇవన్నీ కూడా మనం మాట్లాడుకుందాం నెక్స్ట్ వీడియోలో.
చెప్పండి.
సో చూస్తున్నారు కదండి, మీకు ఈ గ్యాస్ట్రోఎంట్రాలజీకి సంబంధించి ఎటువంటి సందేహాలు ఉన్నా కూడా కింద కమెంట్ చేయండి. ముక్తేశ్వర్ గారు మనతో రెగ్యులర్గా వస్తుంటారు. అవన్నీ మనకి ఖచ్చితంగా దానికి సంబంధించి ఎలాంటి సజెషన్స్ ఇస్తే, అంటే ముందుగానే వచ్చిన తర్వాత ఏం చేయాలి, రాకముందు ఎలాంటి ప్రికాషన్ తీసుకోవాలి అన్నీ అయితే డాక్టర్ గారు అయితే సజెస్ట్ చేస్తారు. సో మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి ఆర్టీవీ health. నమస్తే.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో ఐదు సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live T V and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.